హలో అండి అందరికీ, welcome to my channel. మీరందరూ ఎంతగానో అడుగుతున్న క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే ఈరోజైతే చెప్తాను. ఈ పాపకి ఆయిల్ ఏ ఆయిల్ పెడతారు, ఇంత పొడవుగా ఎలా పెరుగుతుంది అని చాలామంది అయితే కామెంట్ అయితే చేశారు. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఏ ఆయిల్ పెడతాను, ఎలా అప్లై చేస్తాను మొత్తం ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇదేనండి ఆయిల్, మా పాపకు పెట్టే ఆయిల్. ఇది కొంచెం థిక్నెస్గా ఉంటుంది. ఇందులో 2 ఆయిల్స్ అయితే కలిపాను, అందుకని ఇలా థిక్నెస్గా ఉంటుంది. ఇది చాలా బాగా హెయిర్ గ్రోత్కి అయితే ఉపయోగపడుతుంది. ఈ ఆయిల్ వాడడం ద్వారా అయితే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే నేను ఆయిల్ వాడాను, ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను. ఒకే రోజులో పెరుగుతుంది అని అంటే అది కాదండి, కంటిన్యూగా పెట్టడం ద్వారా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ ఎలా ప్రిపేర్ చేశానో చూద్దాము. ముందుగా అయితే పారాషూట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. నాకు తెలిసి అయితే పారాషూట్ ఆయిల్ చాలామంది అయితే వాడతారు, నేను అదే వాడతానండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కాస్ట్రోల్ ఆయిల్ అండి. ఇది ఆముదం నూనె అంటారు కదా, అదే అండి ఇది. ఇది అయితే షాప్లో దొరుకుతుంది. ఈ రెండు కలిపి అయితే ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా పారాషూట్ ఆయిల్ అయితే 2 వంతులు అయితే తీసుకుంటాను. ఇందులోకి నెక్స్ట్ కాస్ట్రోల్ ఆయిల్ అయితే ఒక వంతు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే కాస్ట్రోల్ ఆయిల్ అనేది కొంచెం థిక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది పారాషూట్ ఆయిల్ కంటే. అందుకోసమని ఇది ఒక వంతు, అది 2 వంతులు అయితే తీసుకొని మొత్తం అయితే కలిపేసుకుంటాను. చూడండి, చిక్కదనం అనేది తెలిసిపోతుంది. ఇది మొత్తం ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది మనకు రెడీ అయిపోయినట్లే. ఇది మొత్తం కలిసిపోయే వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేద్దాము. హెయిర్కి ఆయిల్ అప్లై చేసేటప్పుడు ముందుగా హెయిర్ మొత్తం అయితే చిక్కులు లేకుండా ఇలా దువ్వేసుకోవాలి. ఆయిల్ పెట్టిన తర్వాత హెయిర్ అనేది దువ్వ పెట్టి దువ్వకూడదు. ముందుగానే జుట్టు మొత్తం ఇలా చిక్కులు లేకుండా దువ్వేసుకొని తర్వాత ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఇలా మొత్తం చిక్కులు లేకుండా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా పాయలు పాయలుగా తీసుకుంటూ ఆయిల్ అనేది మొత్తం మాడుకు పట్టే విధంగా అప్లై అయితే చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ మొత్తం ఆయిల్ అంతా మాడుకు పట్టే విధంగా మర్దన చేసుకుంటూ ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పాయ తీసుకుంటూ ఆయిల్ మొత్తం మాడకు పట్టే విధంగా మొత్తం అయితే ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ వీడియో అయితే కొంచెం స్పీడ్గా పెట్టాను, వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది అనేసి కొంచెం ఫాస్ట్గా వచ్చినట్లు అనిపిస్తుంది వీడియోలో చూస్తుంటే. లెంత్ ఎక్కువ అవుతుందని అలా పెట్టాను, ఏమనుకోకండి.
ఇలా వారానికి ఒకసారి ఆయిల్ అప్లై చేసినా సరిపోతుందండి. వీళ్ళు ఎలాగో స్కూల్కి వెళ్తారు కాబట్టి తలస్నానం చేసిన వెంటనే ఇలా వారానికి ఒకసారి అయితే ఆయిల్ అయితే అప్లై చేస్తాను. వీక్లీ ఒకసారి అయినా రెండుసార్లు అయినా పెట్టవచ్చు ఆయిల్. ఇలా ఆముదము కొంచెం థిక్నెస్గా ఉంటుంది కదా, ఆయిల్ ఇది కలిపి పెట్టేసాము. ఇలా పెట్టడం ద్వారా చుండ్రు అనేది రాదు, హెయిర్ ఫాల్ అనేది కూడా చాలా వరకు తగ్గుతుంది. హెయిర్ గ్రోత్ అవ్వడానికైతే చాలా ఉపయోగపడుతుంది ఇలా ఆయిల్ అయితే అప్లై చేయడం ద్వారా. పైనుంచి కింది వరకు ఇలా పెట్టుకుంటూ జుట్టు అనేది మనం ఆల్రెడీ దువ్వుకున్నాం కాబట్టి చిక్కులు అనేది ఎక్కువగా ఏముండదు. ఒకవేళ చిక్కులు అనిపించిన చేతి వేళ్ళతో ఇలా ఆయిల్ పెట్టుకుంటూ ఇలా అంటే చిక్కులు మొత్తం వచ్చేస్తాయి. ఆయిల్ పెట్టిన తర్వాత దువ్వెనైతే అస్సలు పెట్టకూడదండి. నేనైతే ఇలాగే మొత్తము చేతులతోటే అనేసి జడ మొత్తం అయితే అల్లేసుకుంటాను. ఇలా చేతులతో జుట్టు మొత్తం ఇలా అనుకుంటూ ఆయిల్ అయితే మొత్తం మర్దన చేసుకొని జుట్టు మొత్తం ఒక దగ్గరికి ఇలా పట్టుకున్నాం అనుకోండి, అంతా ఒక దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఇంకేమో ఇలా మొత్తం ఆయిల్ అంతా పెట్టడం అయిపోయిన తర్వాత చేతులతోటే ఇలా అనుకుంటూ పాయాలుగా తీసుకుంటూ జడ అయితే వేసుకోవడమే. ఇప్పుడు మనము జుట్టు అయితే దువ్వట్లేదు, ఇలాగే చేతులతోటే దువ్వుకొని ఇలా అనుకొని జుట్టు అయితే వేసుకుంటున్నాము. మరీ టైట్గా అయితే జుట్టు వేయకూడదు. ఆయిల్ పెట్టిన తర్వాత ఇలా లూజుగానే వేసుకోవాలి, మరీ టైట్గా జుట్టు అనేది వేయకూడదు. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మొత్తం అయితే ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా లూజ్గా జడ అయితే వేసుకున్నాను కదా. మళ్ళీ రేపు మార్నింగ్ వరకు ఈ హెయిర్ అనేది ఇలాగే ఉంటుంది. Please subscribe my channel.